వాకింగ్ మీరు ఎంతసేపు చేసినా దానివల్ల ఎంతో ప్రయోజనమే ఉంది, కానీ దానివల్ల ఇబ్బంది అయితే లేదండి, ఇది నమ్మండి.
హ్మ్.
ఇక్కడ మనం ఎన్ని నిమిషాలు నడుస్తూ ఉంటే ఎంత ఉపయోగం ఉందో మాట్లాడుకుందాం. ఫస్ట్ ఏమిటి, సర్వత్రా అందరి ఆలోచన కూడా ఇరవై నిమిషాల నుంచి ముప్పై నిమిషాలు కానీ వాకింగ్ చేస్తే చాలా ప్రయోజనాలు ఉన్నాయి అని. కొంచెం ఆ ప్రయోజనాల గురించి ముందు మాట్లాడుకుందాం. నడుస్తున్నప్పుడు ఎండార్ఫిన్ అని కొన్ని హార్మోన్స్ తయారవుతాయి.
హ్మ్.
అవి హ్యాపీ హార్మోన్స్ అంటారు. అంటే మనసును ఉల్లాసంగా ఉంచడానికి, శరీరం మెదడులో ఉండేటువంటి చికాకు, వర్రి, భయం, డిప్రెషను, యాంగ్జైటీ ఇవన్నీ తగ్గించడానికి ఉపయోగపడేటువంటి హార్మోన్స్ ఇవి. ఆ హార్మోన్స్ విరివిగా ఉత్పత్తి అవుతాయి. తర్వాత ఈ దేశంలో ఇప్పుడు ఈ మధ్యకాలంలో డిమెన్షియా అని, ఆల్జీమర్స్ వ్యాధి అని వస్తున్నాయి. వీటన్నిటి కూడా దూర దూరంగా పెట్టడానికి చాలా ఉపయోగకరమైన దివ్య ఔషధం నడక.
యెస్.
ఇంకొకటి, ఇప్పుడు నడుస్తూ ఉన్నారు, కాళ్ళలో అందరికీ తెలియని విషయం ఇది. ఒక రకం కొన్ని నరాలు ఉంటాయి. కంటిని తాలూకా కంట్రోల్ చేసేటువంటి నరాలు కాళ్ళ పాదంలో ఉంటాయట.
హ్మ్.
ఆ నరాల వల్ల మనం నడుస్తున్నప్పుడు కంటికి ఎంతో ఉపయోగం జరుగుతూ ఉంటుంది. అంటే కంటికి రావాల్సిన జబ్బులు అనేవి చాలా చాలా తక్కువైపోతాయి. ముఖ్యంగా గ్లకోమా లాంటి వ్యాధి రాదు. సరే, ఇప్పుడు షుగర్ వ్యాధి ఉంది, బీపీ వ్యాధి ఉంది, రెండు మాటలు దానికి చెప్పుకుందాం. ఈ బీపీ వ్యాధి గురించి అమెరికన్ హార్ట్ అసోసియేషన్ వాళ్ళు ఒక విశ్లేషణ చేశారు. అక్కడ ఏమిటి, ఎవరో పరిగెత్తారు, ఇంకొకరు నడక నడక నడిచారు. ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలే నడక చేసినప్పుడు పరిగెత్తిన వాళ్ళతో సమానమైనటువంటి ఫలితాలు ఉన్నాయి.
హ్మ్. ఓకే.
బీపీ రాకుండా ఉంటుంది, గుండెపోటు రాదు, స్ట్రోక్ లాంటిది రాదు, ఇలాంటివి హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు షుగర్ మధుమేహం కానీ వచ్చినట్టయితే ఒక పెద్ద స్టడీ చేశారు ఆరు మాసాలు. కొంతమందికి ఏదైతే ఉందో పరిగెత్తారు, కొంతమంది నడక చేశారు. అందులో విశ్లేషణ చేస్తే ఎవరైతే నడిచిన వాళ్ళలో ఈ షుగర్ కంట్రోల్ అన్నది చాలా బెటర్గా ఉంది పరిగెత్తిన వాళ్ళకన్నా. కాబట్టి ఏదైతే ఉందో సామెతలాగా పరిగెత్తి పాలు తాగిన కన్నా నిలబడి నీళ్ళలాగా నడక అన్నది చాలా చాలా శ్రేష్టమండి. అందులో ఏమాత్రం అనుమానం లేదు. దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎవరికైనా నడుము నొప్పి వచ్చిందనుకోండి, నడుము నొప్పిలో ఈ నడక చేసినట్టయితే అందరికీ భయం అనమాట. నడుము నొప్పి ఉంటే బ్యాక్ ఏక్ ఉంటే నడవచ్చా అని. చాలా ఉపయోగం ఉంది నడక. అది లో ఇంటెన్సిటీ ఎక్సర్సైజ్ కింద మీకు ఏది ప్రమాదం రాదు. సరిగదా దానివలన ఎక్కడైతే నడుము నొప్పి ఉన్న ప్రాంతంలో రక్తం సప్లై పెరిగి నడుము నొప్పి దూరం అయిపోతుంది. మీరు విడిచిపెట్టకుండా నడుస్తూ ఉండండి. అందులో ఆక్సిజన్ పీల్చుకుంటూ తెలియకుండా వ్యక్తి బాడీ ఈ ఆక్సిజన్ రక్తంలోకి వెళ్ళి అది ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి శరీరంలో ఉండేటువంటి మలిన పదార్థాలన్నీ బయటకు పంపించేస్తుంది.
ఓకే.
ఇట్లా ఇంకా కొన్ని అనుకున్నట్టయితే ఇప్పుడు మాటకి ఈ భారతదేశంలో విదేశాల్లో కూడా ఈ పెద్ద ప్రేగు క్యాన్సర్ అనేది ఎక్కువ శాతం అయింది.
హ్మ్.
ఈ నడక చేయటం వల్ల అది కూడా తక్కువైపోతుంది. ఇలాగ నడక వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. అదే.